జే న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో స్థానిక జెడ్పీ హైస్కూల్ ఆవరణలో Guttikonda Meera memorial award Gundlapalli employees helping hand foundation వారు సంయుక్తంగా నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనం చాలా ఘనంగా నిర్వహించారు. ఇందులో 2024-25 విద్యా సంవత్సరం గాను 10వ తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ విభాగంలో అత్యుత్తమ నైపుణ్యాన్ని ప్రదర్శించిన విద్యార్థిని విద్యార్థులకు గుత్తికొండ మీరా స్మారక పురస్కారాలు వారి కుమారులైన గుత్తికొండ మహబూబ్ సుబాని హైదరాబాద్ వారు నగదు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు సుబాని మాట్లాడుతూ తన తండ్రి పేరు మీద ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉందని, విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరాలని, మన గుండ్లపల్లి గ్రామానికి శిఖరాగ్ర భాగానికి చేర్చాలని ఆశీర్వదిస్తూ దీవించడమైనది. అదేవిధంగా గ్రామంలో కష్టపడి సర్కారీ ఉద్యోగాలను సంపాదించుకున్న ముగ్గురు కానిస్టేబుల్ను డిఎస్సిలో పీఈటీగా ఎన్నికైన ఒకరికి దుస్సాలువాతో సత్కరించి గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారి ప్రశంస పత్రం అందించడమైనది. ఈ కార్యక్రమంలో foundation president CH Meera, secretary Sheikh Imam Vali, గౌరవ సలహాదారులు పి రబ్బానీ, షేక్ అడవి మహమ్మద్ జానీ, గ్రామ president Jupalli Mose, high school HM Phanisharma, ఇతర ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మన గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సభ్యులకి, ప్రెసిడెంట్ గారికి అందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజు వేదిక మీద ఉన్న మన హెచ్ఎం గారికి, అలాగే గుండ్లపల్లి సర్పంచ్ గారికి, మా తోటి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎవరైతే ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు మీకు గురువులు ఎలాగో మాకు కూడా గురువులే. వాళ్ళందరికీ మా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడ మీరందరూ కూర్చొని ఈ రకంగా ఎలా అయితే మేము చెప్పేది వింటున్నారో, ఒక 15 సంవత్సరాల క్రితం మేము కూడా అలానే కూర్చొని ఎవరో వస్తున్నారు మాకు కూడా బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తారని వెయిట్ చేసేవాళ్ళం. అవునా కాదా? ఆ స్టేజ్ నుంచి ఈరోజు మీ ముందు మేము కూర్చున్నామంటే దానికి కారణం మా టీచర్సే. ముందుగా నా తరపున మీ టీచర్స్ కానీ మా టీచర్స్ కానీ ఎవరైనా వాళ్ళు లేనిదే సృష్టి లేదు. అందరికి ఒక్కసారిగా ఆత్మీయ అసలు ఒక రకంగా మామూలుగా తల్లి లేనిదే సృష్టి లేదంటారు. తల్లికి కూడా ఎవరొకరు గురువు ఉంటారు. ఆ రకంగా మనందరికీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి గురువులే మా అందరికీ మార్గదర్శకులు. రేపు భవిష్యత్తులో కూడా మిమ్మల్ని ఇప్పుడు అక్కడ మాస్టర్, తెలుగు మాస్టర్ అన్న సార్, అదే బెత్తం పట్టుకుని అంటే అప్పుడే అనిపించింది. మా తెలుగు మాస్టర్ కూడా ఏదైతే ఆయన బెత్తం లేనిదే క్లాస్కి వచ్చేవాడు కాదు. అలా అని కొట్టడం తప్పు కాదు. ఫస్ట్ తల్లిదండ్రుల చేతుల్లో ఎవరైతే దెబ్బలు తిన్నాడో ఆ టీచర్ల చేతిలో దెబ్బలు తినడు. లేదు తల్లిదండ్రులు గారాబం చేసి మన పిల్లోడు కొట్టకూడదు అనుకున్నారో టీచర్ల చేతిలో దెబ్బలు తింటాడు, డిసిప్లిన్ లేకుండా. అబ్బా సార్ మీరు కూడా నన్ను కొడుతున్నాడు, నేను మా అమ్మ నాన్నకి చెప్తా అన్నారు అనుకో, నెక్స్ట్ ఎవరు ఉంటారు? ఇంకా మేము ఉంటాం. ఎవరు? పోలీసులు ఉంటారు. పోలీసులు దెబ్బ పడిన తర్వాత ఇంకా ఏం ఉండదు అన్నమాట. ఆల్మోస్ట్ కేసులు అవ్వడం, నీ కెరియర్ ఎండ్ స్టేజ్కి వచ్చేసినట్టే. ఇప్పుడు చెప్పండి, ఎవరు కొట్టడం ఉత్తమం? అమ్మ నాన్న కొట్టడం ఉత్తమమా, టీచర్లు కొట్టడం ఉత్తమా, పోలీసులు కొట్టడం ఉత్తమా? ఎవరు? గట్టిగా. మధ్యాహ్నం తిన్నారా, భోజనం చేశారా? మరి సౌండ్ వినపడట్లా. మరి టీచర్లు కొడితే తప్ప? అబ్బే అసలు వినపడట్లా. గుండ్లపల్లి పిల్లలంటే ఎట్లుండాలా? ఇక్కడ వినిపిస్తే ఊర్లో ఏదో జరుగుతుంది అన్నట్టుండాలా. టీచర్స్ కొడితే మనం బాధపడచ్చా? ఎవరి కోసం కొడుతున్నారు? దేనికి? అది ఇప్పుడు వాళ్ళు కొట్టలేదనుకో, నెక్స్ట్ ఆ చిన్న దెబ్బ కాదు, లాఠీ దెబ్బలు పడతాయి పోలీసుల చేతులు. అది ఏ రకంగా అయినా కావచ్చు. కాబట్టి మన అమ్మ నాన్న ఒక మాట అన్నా, మన టీచర్స్ ఒక దెబ్బ కొట్టినా మనం పొరపాటును కూడా ఫీల్ అవ్వకూడదు. అరే మా ఇప్పుడు మీరందరూ కొలిమి తెలుసా? మీకు కొలిమి ఐడియా ఉందా? సుత్తి కొడతా ఉంటారు, కొలిమి నిప్పులు కాల్చి ఎర్రం కాల్చి కొడతారు. ఒక ఇనప ముక్క అన్నమాట మీరందరు. ఇప్పుడు ఆ ఇనప ముక్క మీరైతే దాన్ని కాలుస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ బర్న్ అంటే మిమ్మల్ని చదువు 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 అని ఆ కొలిమి సుత్తి కొట్టే వాళ్ళంతా మీ సార్ వాళ్ళు, I mean teachers. రేపు పొద్దున నువ్వు కత్తి అవుతావా, చాకు అవుతావా, పనికిరాని ఇనుప తుప్పు ముక్క అవుతావా, నీ ఇష్టం. అందరినీ ఒకేలానే ట్రీట్ చేస్తారు వాళ్ళు. కానీ ఆ ఇనుప ముక్కలో ఉండే షార్ప్నెస్ని బట్టి అది ఒకటి రాజు చేతిలో కత్తిగా వెళ్తుంది, ఒకటి మటన్ కొట్టేవాడి దగ్గరికి నైఫ్గా వెళ్తుంది, ఇంకోటి రకరకాలుగా ఎక్కడికి చేరాలో అది దాంట్లో ఉండే షార్ప్నెస్ బట్టి వెళ్తుంది. అదే రకంగా ప్రతి టీచర్ కూడా మీ అందరికి ఈక్వల్గానే చెప్తారు. నువ్వు ఫస్ట్ బెంచ్లో కూర్చున్నావా, లాస్ట్ బెంచ్లో కూర్చున్నావా అన్నది పాయింట్ కాదు. మేము
చెప్పాం కదా. అట్లాగే మీరు కూడా ఇందాక పెద్దలు చెప్పినప్పుడు కష్టపడి కాకుండా ఇష్టపడి చదవండి. ఇంకా అంతకుమించి బుల్లెట్ పాయింట్లు ఏం లేవు, ఎంతసేపు చెప్పినా ఇష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, కలలు కనండి, కలల్ని నిజం చేసుకోండి, సాకారం చేసుకోండి. ఓకే, ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
इधर इधर फेंको भाई, इधर फिरो जरा, इधर फिरो भाई जरा, सुभान भाई इधर फिरो जरा।
మా ఊరి గ్రామం గుండ్లపల్లి గ్రామ పిల్లలకు సత్కరించుకోవడం, మా పిల్లలు సత్కరించుకోవడం అనే మేము భావిస్తున్నాం. గుండ్లపల్లి ఎంప్లాయీస్ హ్యాండ్ ఫౌండేషన్ స్థాపించి ఇప్పటికీ 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు కావస్తుంది. ఈ 2.5 సంవత్సరంలో మా శక్తి మేరకు దాదాపు 45-50 ప్రోగ్రామ్ చేశాం సార్. ఇది మాకెంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. మాకు శక్తి ఈ విధంగా శక్తి ఇచ్చిందే ఈ ఊరు గుండ్లపల్లి. ఈ గ్రామానికి మనం ఎంతో కొంత సహాయం మా చేతనైనంత సహాయం కానీ చేయూత కానీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మా ప్రియతమ మా హెడ్ మాస్టర్ గారి సహాయంతో గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారి సమక్షంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని చాలా పండుగ వాతావరణంలో దిగ్విజయంగా ముగించాము. ఇలాగే ప్రతి సంవత్సరము మేము చేస్తున్నాము, ఇంకా ముందు కూడా చేస్తాము. All the best, all the best my students, all the best my childrens. Thank you very much.
అండి, ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ గ్రూప్ వాళ్ళు ఇప్పుడు దాకా చాలా చేశారు గ్రామంలో. అయితే నేను వచ్చిన కాడ నుంచి చాలా ప్రోగ్రాంలో పాల్గొన్నాను. వీళ్ళు ఎక్కడ జాబులు చేస్తున్నా సరే కన్న తల్లిని సొంత ఊరిని మర్చిపోకుండా గుండ్లపల్లి గ్రామంలో చదువుకున్న పిల్లగాళ్ళని ఇట్లా ప్రోత్సహించడం, జాబులు వచ్చిన వాళ్ళని సన్మానించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు గుండ్లపల్లి గ్రామం తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక స్వచ్ఛంద సంస్థని మరి మన స్కూలులో ఉన్నటువంటి విద్యార్థులకి, అలానే ఈ ఊర్లో మరి జన్మించి అలానే వివిధ రంగాల్లో సరిపడినటువంటి పూర్వ విద్యార్థులకి, గ్రామస్తులకి సహాయం చేయటం కోసం చేయూతనిచ్చేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు 2025 మార్చి ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ సాధించినటువంటి అత్యుత్తమ మార్కులు సాధించిన ముగ్గురు విద్యార్థులు సత్కరించారు. అలానే ఈ ఊర్లో పుట్టి మరి ఇటీవల జరిగినటువంటి కానిస్టేబుల్స్ సెలక్షన్స్లో సెలెక్ట్ అయినటువంటి ముగ్గురు అభ్యర్థులకి, అలానే డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఒక విద్యార్థికి కూడా, పీఈటీకి, మరి ఈ నలుగురికి కూడా సత్కరించారు.
PET.
అలానే మన పాఠశాల 10th వాళ్ళ ముగ్గురిని కూడా సత్కరించారు. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఈ గుండ్లపల్లి ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున, హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున మరిన్ని కార్యక్రమాలకి మా పాఠశాల వేదికను చేసుకోవాలని, మరి ప్రీవియస్ ఇయర్ ఇదే కార్యక్రమాన్ని పంచాయతీ ప్రాంగణంలో చేశారు చెప్పున్నారు. అయితే ఈసారి ఈ ఊర్లో ఉన్నటువంటి లేదా ఈ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు ఇన్స్పిరేషన్ కోసం మా పాఠశాలని ఒక ప్లాట్ఫామ్గా వేదికగా తీసుకున్నారు. దానికి ఈ పాఠశాల మరి హెచ్ఎంగా మరియు స్టాఫ్ అందరి తరపున కూడా, మా పాఠశాల విద్యార్థులు అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Thank you.
మరిన్ని కార్యక్రమాన్ని ఈ పాఠశాలను వేదిక చేసుకొని జరుపుతారని, మమ్మల్ని భాగస్వాములు చేసి ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
Thank you.